Welcome to SK8 News.
Devayya, Bandi Devadasu.
Bandi Devadasu, Thangallapalli.
మాజీ సర్పంచ్ తంగళ్లపల్లి దేవయ్య. ఇప్పుడు సహకార బ్యాంకు చైర్మన్ ఇప్పటి.
ఓహో. ఆహా. అచ్చా, అచ్చా. ఇప్పుడు మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు?
మొత్తం 13 ఎకరాలు అది.
ఇది మొత్తం టోటల్ 13 ఎకరాలా?
ఒకటే జాలుండే, కనీళ్ళు వాతుకున్నారు పెద్ద మనుషులు అందరు వేరు, చనిపోయారు. మా నాన్నలు, మా
మీకు బాగా చెప్తా, ఈ పట్టేదారు పాస్బుక్
మేము ఉన్నాయి, పాతవి ఉన్నాయి. ఇక ఏదైతే ధరణి వచ్చిందో, ధరణి వచ్చినాక ఇది ఇక ఇంట్లో గుసాయించి 74 నంబర్ తెచ్చుకొని ఇంట్లో మాకు చూపించుండే ఎంసీ.
ధరణి వచ్చిన కంచె
మీరు చూపించుకోరి అంటే మాకు ఎవరు చూపించాలి? ఎక్కడికి పోయినా ఏం చేయలేదు.
ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎంత అయింది? ఇక్కడ ఇది 13 ఎకరాలు.
13 ఎకరాలు.
ఇంకా?
ఇంకా
మొత్తం ఈ మండలంలో 1000 ఎకరాలు. ఒక 500 ఎకరాలు మాత్రం ఇట్లా పాస్బుక్లు కథా కార్ఖానా అంటున్నాయి. 500 ఎకరాలు. తర్వాత ఒక 400 ఎకరాలకు మాత్రం భూములు లేవు, పాస్బుక్లు ఉన్నాయి. ఈ పాస్బుక్ల మీద ఏంటంటే రైతు బంధు.
ఓ, వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
తీసుకున్నారు ఆల్రెడీ.
తీసుకున్నారు.
మొత్తం
ఇది ఎవరు వాళ్ళు?
ఇక ఎవరైతే
చాలా ఉన్నది కదా. మొన్న రీసెంట్లీ ఒక టీఆర్ఎస్ కార్యకర్తలు.
టీఆర్ఎస్ కార్యకర్త.
ఈ భూములు వచ్చినాయి అన్ని కూడా టీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళకే. ఈ భూములు అన్ని కూడా సార్ టీఆర్ఎస్ కు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు సార్, నాయకులు.
కార్యకర్తలు ఏం లేదు, నాయకులే.
ఎవరు అన్నట్టు?
ఇప్పుడు మనకు మన జిల్లాలో ఓన్లీ ఒక 1000 ఎకరాలు తంగళ్లపల్లి.
ఒక 1000 ఎకరాలు తంగళ్లపల్లి.
జిల్లా అంతటా 5 నుంచి 6 వేల ఎకరాలు.
ఓకే, అన్యాక్రాంతమైంది. ఇప్పుడు కలెక్టర్ సరెండర్ చేసింది ఒక పద్మ.
పద్మ, మిట్టపల్లి పద్మ అని ఒక లక్ష్మీపూర్ సర్పంచ్.
మిట్టపల్లి పద్మ, లక్ష్మీపూర్ సర్పంచ్. 2.5 ఎకరాలు చేసింది. ఇట్లా ఇంకెన్నెన్నో ఉన్నాయి.
ఇక అట్లా దాదాపు
14 మంది జైలు పోయి వచ్చారు. ముగ్గురా? ముగ్గురు జైలు పోయి సరే, ఏమైనా మాట్లాడి, మాట్లాడి.
ముగ్గురు జైలు పోయి వచ్చారు.
మాట్లాడి చెప్తే నేను మాట్లాడతా కదా. నువ్వు చెప్పు, నువ్వు పెద్ద మనిషి పేరు చెప్పు, చెప్పు. చెప్పు.
అది తంగళ్లపల్లి మల్లయ్య.
మళ్ళీ పర్వాలేదు.
తంగళ్లపల్లి మల్లయ్య. ఇది మేము 10 ఏళ్ళ వాళ్ళు, 20 ఏళ్ళ వాళ్ళు కాపు చేసినాం, పాలు చేసినాం.
అప్పుడు ఎంత?
అది ఏది కంది అలికినాం, ఉలువ అలికినాం, 10-12 గజాల బావి గుత్తకి ఇప్పించిండ్రు. అత్త కూడా చేసినాం. అది.
ఓకే. అటుండు, అటుండు, అటుండు.
ఇది మాకు మా బాపులు ఉన్నప్పుడే ఇవి ఇలా భూమి మాకు చేసిర్రు. ఈ 2018 నుంచి ఈ ఏదైతే ఉన్నదో దీన్ని అక్రమంగా ఈ కబ్జా చేసుకొని ఈ మమ్మలను ఎక్కడ కలెక్టర్కి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, ఎక్కడ ఏం పని కాలేదు, ఇన్నేళ్ళలో ఏది కాలేదు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. కాకపోతే ఇప్పుడు ఇట్టి జాగాను మాకు పేదవాళ్ళకి ఇచ్చి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
బండిపల్లి గ్రామంలో ఉన్నటువంటి శివార్లో ఇప్పుడు ఇస్తామని ఇక్కడ మన సీనియర్ అంటే 90 ఏళ్ళ వయసు ఉన్నటువంటి దేవయ్య, మల్లయ్య గారు, అలాగే మిగతా రైతులు, ముగ్గురు రైతులు పాస్బుక్లు పట్టుకొని కూడా వచ్చారు. సరే, జిల్లా కార్యదర్శి వేణు గారు అనేక అంశాలు ప్రస్తావన చేశారు. మనం చూస్తా ఉన్నాం, భూమి అనేది ఇప్పుడు ఒక వ్యాపార వస్తువు అయిపోయింది. గతంలోనేమో భూస్వాముల చేతుల్లో భూములు, ఇప్పుడేమో రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతుల్లో భూములు. పేదవాని బతుకు అతుకుల గొంతుగానే, చితికిపోతున్న బతుకుగానే కొనసాగుతున్నాయి. గతంలో అనేక చట్టాలు వచ్చినాయి. అసలు దున్నేవాడికే భూమి అన్నది సిపిఐ, వెట్టి చాకిరీ రద్దన్నది సిపిఐ, దొరల భూములలో జెండాలు పాతి పేదోళ్ళకు భూములు పంపించింది సిపిఐ, ఎర్ర జెండాలు. అయితే ప్రభుత్వాలు మారుతున్నా ఆర్ఓఆర్ చట్టం అని, ఇంకో రకాలుగా పట్టేదారు పాస్బుక్లని, అసైన్మెంట్ చట్టం అని, లేకుంటే భూసంస్కరణ చట్టం అని, లేకుంటే రకరకాల చట్టాలు వచ్చినాయి. ఎన్ని చట్టాలు వచ్చినా కింద కింద కుండనే ఉంటుంది, కింది కుండ కిందనే ఉంటుంది, మీది మీదికి ఉంటే పైన మధ్య తప్పించుకుపోతుంది. కేసీఆర్ ఇక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ వచ్చినాక మేము చెప్పింది ఏంటంటే, నేనే రిప్రజెంట్ చేసినాను, అయ్యా 90 ఏళ్ల కింద సర్వే అయింది ఈ తెలంగాణలో, నైజాం కాలంలో సర్వే అయింది, సర్వే నెంబర్ వారుగా సమగ్ర సర్వే చేయండి, దొంగలు ఎవరో దొరలు తేలుతారు. ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులు సిక్కం భూమి పక్క పొంటి పట్టా భూమి కొంటాడు, దాన్ని బై నెంబర్ వేసి రిజిస్టర్ చేసుకుంటాడు. ప్రభుత్వ భూములు ఉన్న కాడ, కారజ్ ఖాతాలు ఉన్న కాడ, గుట్టలు ఉన్న కాడ పక్క పొంటి పట్టా భూమి కొంటాడు, వాటిని రిజిస్టర్ చేసుకుంటాడు. గుట్టలు కూడా ఇప్పుడు పట్టాలు అయిపోయాయి, అవి సాగు చేస్తానికి కాదు. అంటే కేసీఆర్ రాజ్యంలో జరగందంటూ లేదు, అంతా మాయే, మరి సూచు మంత్రంలాగా జరిగిపోయింది. ఆయన కొత్త రెవెన్యూ చట్టం తీసుకొచ్చినప్పుడు నన్నే అసెంబ్లీ పిలిచాడు, మీరు సలహా ఇవ్వండి, సిపిఐ భూ పోరాటాలు చేసిన వాళ్ళు మీకు చట్టాల మీద అవగాహన ఉన్న పిలిస్తే నేను కూర్చుండి 12 గంటల నుంచి, ఉదయం 12 గంటల నుంచి రాత్రి 6 గంటల కూర్చున్నాను. నేను చెప్పింది ఏంటంటే సర్వే నెంబర్ వారుగా సమగ్ర సర్వే చేయండి, నంబర్ 1. నంబర్ 2, ఎవరైతే మోకా మీద కాస్తులు ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. ఈ ధరణి పోర్టల్ అనే సెల్లే వైరస్ వస్తుంది, ధరణి పోర్టల్ వైరస్ కాక తప్పదు అని అప్పుడే చెప్పాను. మారిపోయింది. ధరణి పోర్టల్ పేరుతో పిఓటి యాక్ట్ కింద, అంటే ప్రొహిబిషన్ దానిలో అంటే నిషేధిత చట్టం కింద ఉన్నటువంటి భూములు కూడా పట్టాలు ఇచ్చుకున్నారు. ఇంకా రెగ్యులైజ్ చేసుకొని, పిఓటి అంటే నిషేధిత భూముల జాబితాని తొలగించేసి వాళ్ళ మన ప్రభుత్వ భూములుగా మార్చుకొని వాళ్ళ అనుయాయులకు, టీఆర్ఎస్ అనుయాయులకు బాగా ఇచ్చినారు. ఇక్కడ చూస్తే తెలంగాణ వ్యాపితంగా సిరిసిల్లలేమో మనం గమనిస్తే 6-7 వేల ఎకరాలకు పైబడి అన్యాక్రాంతమైనవి. పేదోళ్ళు లోన్లు కొట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, తర్వాత టీఆర్ఎస్ అనుకూలమైన వాళ్ళకి, కేటీఆర్ తొత్తులకు పట్టాలు ఇప్పించారని ఇప్పుడు అర్థమవుతా ఉంది. దీన్ని మేము సీరియస్గా మరి ప్రభుత్వ దృష్టికి తీసుకురాదలిచాం. ఏదైనా ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మొన్న భూభారతి చట్టం తీసుకొచ్చారు. సర్వే నెంబర్ వారీగా సమగ్ర సర్వే చేయాల్సిందే. తర్వాత ఎవరైతే ఇప్పుడు ఆయన పట్టేదారు పాస్బుక్లు ఉన్నాయి, ఇప్పుడు ఈ పట్టేదారు పాస్బుక్ ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా వీళ్ళకి బాజాప్తా పట్టేదారు పాస్బుక్లు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఇవి కూడా వీళ్ళకు తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. కాబట్టి ఇట్లా పట్టేదారు పాస్బుక్ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వకుండా ఇంకా వీళ్ళని కాదని వేరే వాళ్ళకి ఇవ్వడం అంటే ఇంతకంటే అర్ధరహితం ఇంకోటి ఉండదు. అంటే చట్టాలను ధిక్కరించినట్టే, పాలకులు ధిక్కరించారు. కాబట్టి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా వీటిని రెగ్యులైజ్ చేయాలి, క్రమబద్ధీకరించాలి. అందులో నేను డిమాండ్ చేసేదంటే కేటీఆర్ హయాంలో ఎవరెవరికి పట్టాలైనాయి, ధరణి పోర్టల్ ద్వారా అయినా, పోర్టల్ ద్వారా నాకు సంబంధం లేదు, వాటన్నిటిపైన అసలు ఈ 10 ఏళ్ల కాలంలో ఎక్కడెక్కడ పట్టాలు ఎలా అయినాయో వాటిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి. వెంటనే ఒక సిట్ లాగా ఒక స్పెషల్ టీమును, అంటే రెవెన్యూ మరి సీనియర్ అధికారులతో ఒక టీం వేసి, కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లతో టీం వేసి ఒక మొత్తం అక్కడి నుంచి ఏదైతుందో ఈ సర్వే డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులు పంపించి సమగ్రమైన సర్వే చేయాలి. తర్వాత ఎవరైతే అక్రమంగా పట్టా చేసుకున్నారో వాళ్ళని క్రిమినల్ కేసులు పెట్టడం ఒకవైపు, రెండో వైపు ఈ రైతు బంధు ఏదైతే తీసుకున్నారో దొంగతనంగా వాళ్ళని రికవరీ చేయాలి. వాళ్ళు ఏది ఉంటే అది అటాచ్ చేయాలి. ఇంత దందా, ఇంత బోకస్, ఇంత దుర్మార్గం ఇది. మరి ఇవాళ మన టెక్నాలజీ బాగా ఇదా? కేటీఆర్ సాంకేతిక మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి అంటే సాంకేతిక పరిజ్ఞానం అంతా సిరిసిల్ల మీద చూపించి 6-7 వేల ఎకరాలు భూములు పేదలు లోన్లు కొట్టి నీ అనుయాయులకు ఇచ్చుకుంటావా? ఇప్పుడు ఇదే మన పద్మ అనే ఆమె సర్పంచ్ లక్ష్మీపురం, మిట్టపల్లి పద్మ లక్ష్మీపురం, ఆమె 2.5 ఎకరాలు అయ్యా నాకు అద్దిగా, నాకేదో పట్టా అయిందని చెప్పి వాపసు ఇచ్చింది కలెక్టర్.
మిట్టపల్లి పద్మ.
నేను స్వయంగా ఇవాళ పేపర్లో చూశాను. అందుకనే ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఇప్పుడు ఈ కబ్జాలు చేసుకున్నటువంటి వాళ్ళు మరి వాళ్ళది ఏదైతుందో ఇది కలెక్టర్ గారి ద్వారా పరిశీలన చేస్తే జరుగుతుంది, పూర్తి అవుతుందని అనుకోవట్లేదు.
రాష్ట్రమే బాధ్యత తీసుకోవాలి. మొత్తం రాష్ట్రం నుంచెలే ఐఏఎస్ ఆఫీసర్లు ఒక సీనియర్ కమిటీ వేసి, సిట్ లాగా వేసి, మనం పోలీస్ డిపార్ట్మెంట్లో ఏమైనా అన్యాక్రాలు ఎక్కడెక్కడ జరుగుతాయి, ఎట్లయితే వేస్తామో, సిట్ వేస్తామో, స్పెషల్ టీం వేయాలి దీనికి. ఈ సిరిసిల్ల నియోజకవర్గం భూముల అక్రమ దందాల పైన, అక్రమాక్రమణల పైన ఎస్సీల, బీసీల నోళ్లు కొట్టి వాళ్ళ భూములు లాక్కొని మరి అన్యాక్రాంతం చేసినటువంటి, దొంగ పట్టాలు ఇప్పించినటువంటి వాళ్ళపైన కేటీ రామారావు పాత్ర ఎంతున్నదో, మిగతా అన్యాయాల పాత్ర ఎంత ఉందో, ఎవరెవరు దాని బాధ్యులు ఉన్నారో, ఎవరెవరికి దొంగ పట్టాలు వచ్చినాయో అవన్నీ కూడా లిస్టు తీసి వాళ్ళందరిపైన క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో పంపించడం ఒక భాగం, రెండవది రికవరీ చేయడం అనేది ఇంకో భాగం. ఈ రకంగా రెండు రకాల చర్యలు చేపట్టాలని నేను ఈ సందర్భంగా ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి నేను వెళ్ళినగానే లేఖ రాసి తప్పనిసరిగా మరి ఆయనే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి రాసి తప్పనిసరిగా మరి రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఉన్నాడు కోదండరెడ్డి గారు, వారికి కూడా చెప్పి ఈ వీటిపైన సమగ్రమైన పరిశీలన జరిగేటట్టు చట్టబద్ధమైన చర్యలు చేపట్టాలా, ఇంకో అన్యాక్రాంతం చేయకుండా చూడాలా. ఇవాళ స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళు, 78 ఏళ్ళు గడిచినా ఇంకా పేదోళ్ళ బతుకులు ఈ రోజున గండంగా సాగుతున్నాయి. ఇల్లు లేవు, పేదోళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి సాతగాలే. కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇయ్యలే. మరి కేటీఆర్ ఎంతమందికి ఇచ్చినాడు? మేము పోయి మహాజన ఇందిరమ్మ కాలనీకి సంబంధించి వేణు
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.